అందరికీ నమస్కారం. Jai Srikrishna. రాబోతున్నటువంటి మహాశివరాత్రిలోపు పరమ పవిత్రమైనటువంటి ఈ కథలను విని స్వామివారి అనుగ్రహాన్ని పొందుదాం. పరమేశ్వరుని యొక్క నామస్మరణ ఎంత ముఖ్యమో స్వామివారి లీలలు తెలుసుకోవడం కూడా అంతే ముఖ్యం. స్వామివారి గురించి ఎవరైతే వింటారో వారందరూ కూడా అదృష్టవంతులే. అలాగే స్వామివారి నామస్మరణ చేసేటటువంటి ప్రతి ఒక్కరూ కూడా అదృష్టవంతులే. మరి ఎంతో పవిత్రమైనటువంటి ఈ మాసంలో ఇప్పుడు మనం తెలుసుకోబోయేటటువంటి ఈ కథలను ప్రతి ఒక్కరూ కూడా మనసు నిండా పరమేశ్వరుణ్ణి స్మరించి ఈ కథలను భక్తి శ్రద్ధలతో ఆలకించండి. పూర్వం కాంచీపురంలో సిరియాలు అనేటటువంటి ఒక వీర శైవ భక్తుడు ఉండేవాడు. ఆయన ప్రతినిత్యం కూడా ఐదుగురు జంగమయ్యలకు ఎంతో తృప్తికరంగా భోజనం పెట్టిన తరువాతే తాను భోజనం చేసేటటువంటి వ్రతాన్ని ఆచరిస్తూ ఉండేవాడు. ఆ విధంగా ప్రతిరోజు కూడా ఐదుగురు జంగమదేవరులకు వారు కోరినటువంటి భోజనం పెట్టి వారు కోరినటువంటి వస్తువులు ఇచ్చి వారందరినీ కూడా తృప్తిపరుస్తూ ఉండేవాడు. ఆ సిరియాలు యొక్క భక్తి ఏ పాటితో కనుక్కోవాలని చెప్పి ఒకనాడు పరమేశ్వరుడు జంగమదేవర వేషంలో సిరియాలు కనిపిస్తాడు. సిరియాలు ఆయనకు అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి తమ ఇంటికి అతిథిగా భిక్ష స్వీకరించడానికి ఆహ్వానిస్తాడు. పరమేశ్వరుడు సిరియాలు ఇచ్చేటటువంటి ఆతిథ్యానికి అంగీకరించే ముందే ఆయన్ను మాటల్లో దింపి నెమ్మదిగా విషయం బయటపడతాడు. నీ వ్రతం సంగతి విన్నాను. దానికి ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా వ్రతభంగం కాకుండా నిర్వర్తిస్తున్నావని విని ఎంతో సంతోషించాను. అలాగే నాకు కూడా ఒక వ్రతం ఉంది. కానీ దానిని నెరవేర్చేటటువంటి గృహస్థులు ఇప్పటి వరకు నాకు ఎవ్వరూ కూడా కనిపించలేదు. మాంసాలన్నింటిలోనూ నరమాంసం చాలా రుచిగా ఉంటుంది అని చెప్తూ ఉంటారు. అంతేకాదు, మృగమాంసాన్ని తినేటటువంటి పులి సైతం అదృష్టవశాత్తు ఎప్పుడైనా కానీ మనుష్య మాంసం తిన్నట్లయితే ఎప్పుడూ లేనటువంటి ఆనందమైనటువంటి అనుభూతిని పొందుతారట. మరి నాకు కూడా ఒక నియమం ఉందని చెప్పాను కదా, కాబట్టి నాకు నరమాంసంతో భిక్ష ఇచ్చిన వారి ఇంటనే నేను భిక్షను స్వీకరిస్తాను, లేదా నీళ్లు తాగి ఉపవాసం ఉంటాను. మేము వ్రతం పట్టినప్పటి నుండి మా కోరిక ప్రకారం ఒక కోమలమైనటువంటి బాలకుని మాంసమును మాకు వండి పెట్టేవారు లేక అప్పటి నుండి ఇప్పటి వరకు భోజనం చేయకుండా ఇదిగో ఇలా ఉపసి ఉపవసిస్తూనే ఉన్నాను. మా కోరిక తీర్చువారి కోసం వెతుక్కుంటూ ఊరూరా తిరుగుతూనే ఉన్నాను. నీకు అలాంటి సామర్థ్యం కనుక ఉంటే మాకు భోజనం పెట్టు, లేదా నేను వెళ్ళొస్తానని చెప్పి అంటాడు. అలా చెప్పి లేవబోయినటువంటి ఆ జంగమదేవరను ఆపి, స్వామి, దీనికోసం ఎంత విచారం ఎందుకు చెప్పండి? నాకు పన్నెండేళ్ల పుత్రుడున్నాడు. అతని మాంసంతో మీకు భోజనం పెట్టి మిమ్మల్ని తృప్తిపరుస్తాను. కొంచెం సేపు ఇక్కడే విశ్రమించండి అని చెప్పి సిరియాలు ఇంటికి వెళ్ళి భార్యతో విషయమంతా కూడా చెప్పలేక తడబడుతూ అలా చూస్తూ నించొనుండిపోతాడు. ఆమె బలవంతం మీద ఎలాగో జంగమదేవర కోరిక గురించి చెబుతాడు.
ఇదిగో తిరువెంగళాంబ, నేను నీతో ఒక ముఖ్యమైనటువంటి విషయం చెప్పాలి. అదేమిటి అంటే, నాకు ఒక జంగమయ్య కనిపించాడు. అయితే అతను మాత్రం ఒక అడగరానటువంటి కోరికను కోరాడు. అయితే ఆ కోరికను కూడా నేను సమ్మతించాను. ఆ కోరిక ఏమిటి అంటే, ఆ జంగమయ్యకు నరమాంసం మాత్రమే కావాలట. కాబట్టి నరమాంసంతో అతను భుజించాలి అనేటటువంటి అతని కోరికను వ్యక్తపరిచాడు. అందుకు నేను కూడా సందేహం వ్యక్తపరచకుండా సరేనని చెప్పాను అని చెప్తాడు సిరియాలు. సిరియాలు చెప్పినటువంటి మాటలు విన్న ఆమె భార్య ఈ విధంగా అంటుంది, దేనికి అంతగా శంకిస్తున్నారు? మనకు ఇచ్చువాడు ఆ పరమేశ్వరుడు. మీరు ఇస్తున్నారు కదా, మీరు నా ప్రాణేశ్వరుడు. కాబట్టి ఇందులో ఎలాంటి బాధపడకుండా ఏమాత్రం శంకించకుండా వెళ్ళి ఆ జంగమయ్యని తీసుకొనిరా, నేను భోజనానికి సిద్ధం చేస్తానని చెబుతుంది. ఇక వెంటనే సిరియాలు ఏమాత్రం ఆలోచించకుండా ఆ జంగమయ్య కోసమై అంతా వెతుకుతూ ఉంటాడు. మా కోసం వెతకడం దేనికి? ఇక్కడ అక్కడ అని ఏమిటి? ఎక్కడ చూసినా మేమే ఉంటాం. అయినా మాలాంటి జంగమలకు మీ వంటి గృహస్థులు పట్టుకొమ్ములు అంటూ సిరియాలను మెచ్చుకుంటూ అతనితో పాటు బయలుదేరతాడు. ఇంటికి వచ్చినటువంటి అతిథిని శివపూజ చేసుకోమని చెప్పి సిరియాలు చెప్పినా విననటువంటి అతని చేత తానే కావలసినటువంటి పదార్థాలన్నీ కూడా ఇచ్చి బలవంతంగా శివపూజ చేయిస్తాడు. ఇక జంగమయ్య తన కోసం వండినటువంటి పదార్థాలు చూపించమని చెప్పి పట్టుబట్టగా సిరియాలు భార్య ఒక పాత్రలో బాలకుని మాంసంతో వండినటువంటి కూరను తీసుకొచ్చి ముందు పెడుతుంది. దానిని చూసినటువంటి జంగమయ్య, దీనిలో తలకాయ మాంసమేది? అది చాలా రుచిగా ఉంటుందట కదా. మాంసం తినేవాళ్ళు పట్టణాలలో మాంసం అమ్మేటటువంటి కటిక వాళ్ళ నుండి మేకతలలు ఆశగా కొనుక్కొని పోవడం నేను చాలాసార్లు చూశానయ్యా. అది లేనటువంటి ఈ మాంసం నాకెందుకు అని చెప్పి లేచిపోబోయినటువంటి అతన్ని మరలా ఏదో ఒక విధంగా ప్రతిమాలి ఆ యొక్క శిశువు శిరస్సును తెచ్చి, దేవా, ఇది కేశాలతో ఉంది. పూర్వం అగస్త్య మహర్షి ఒక ముని నరమాంసం పెట్టి అతని చేత శపింపబడ్డాడు కదా, అందులకే ఈ విధంగా మేము నరమాంసం చేసినప్పటికీ కూడా అతని యొక్క శిరస్సును మేము వండలేదు. కాబట్టి ఇప్పుడే ఈ తలను వండి తీసుకొని వస్తామని చెప్పి అతని భార్య కూడా ఆ యొక్క తలకాయను తొందరగా వండి తీసుకొని వస్తుంది. ఆ కపట జంగమయ్య సిరియాలతో ఇలా అంటాడు, శెట్టి, నువ్వు నీ అర్ధాంగి నా పట్ల కనపరుస్తున్నటువంటి దృఢభక్తికి, మీరు చాలా వేగంగా సమకూరుస్తున్నటువంటి పదార్థాలకు నిజంగా నేను చాలా సంతోషించానయ్యా. కానీ ఇంకొక పని ఉంది. నా కుడి పక్కన నువ్వు కూడా కూర్చొని నీ అర్ధాంగి వడ్డిస్తూ ఉండగా మనిద్దరం చక్కగా కబుర్లు చెప్పుకుంటూ సంతోషంగా భుజించాలి. అలా అయితే సరే, లేదా నేను పోయి వస్తానని చెప్పి మరలా లేవబోతాడు. ఇక నోట మాట రాక బాధపడుతూ ఉన్నటువంటి ఆ సిరియాలు దగ్గరకు వెళ్ళి అతని భార్య ఇలా చెబుతుంది, ఎందుకలా బాధపడతారు? మన చేతులారా మనం చంపుకున్నటువంటి కొడుకు మాంసం తినడం తప్పు అవుతుందా? జంతువధ చేసేవారు ఆ జంతువు మాంసాన్ని తాము భుజించినా కూడా తప్పులేదని చెప్పి పెద్దలు చెబుతూ ఉంటారు కదా అని చెప్పి అతన్ని కాస్త శాంతపరిచి ఇద్దరికీ కూడా ఆసనాలు వేసి వెండి పల్లారాల్లో కుమారుని మాంసంతో సహా సకల పదార్థాలను వడ్డించి ఆరగించండి అని చెబుతుంది.
పరమేశ్వరుడు వారి యొక్క భక్తిని మనసులోనే గొప్పగా మెచ్చుకుంటూ ఇతను దేనికి కూడా వెనకాడటం లేదు. ఇక ఇతని భార్య అయితే ఇతని కన్నా కూడా గొప్ప సాహసిగా ఉందే. స్త్రీలకు ఉన్నటువంటి మనోనిబ్బరం పురుషులకు ఉండదు కదా, వీళ్ళను మోసం చేయలేమని చెప్పి ఆలోచించుకొని సిరియాలతో, అవునోయ్ శెట్టి, ఇంట్లో అన్నీ సమకూర్చారు, బాగానే ఉంది, మరి ఇక భోజనం చేయడమే తరువాయి. కానీ ఇంకొక గొప్ప లోపం ఉందోయ్, దానిని కూడా నువ్వు కనుక తీరిస్తే సుఖంగా నీతో పాటు విందును ఆరగించి నా ద్రోవం నేను పోతానయ్యా. ప్రపంచంలో ఎవరైనా కానీ తమ ఇంట్లో విందును ఏర్పరిచినప్పుడు పుత్రమిత్ర కలత్ర దాస దాసీ జనాలతో ఆనంది ఆనందంగా తినాలి కదా. నీకు కుమారుడున్నావని చెప్పావు కదా, అతన్ని కూడా పిలువు, వారితో పాటు విందు ఆరగిద్దామని చోతాడు. సిరియాలు కన్నీళ్లు ఉబికి వస్తూ ఉండగా దీనమైనటువంటి స్వరంతో, ఓ మహేష, నా స్థితి గురించి మీకంతా కూడా తెలిసి నన్ను ఈ విధంగా తిప్పలు పెట్టడం తగునా? నాకు ఒక్కడే కొడుకున్నాడని, అతని మాంసమే మీకు విందు నొరుస్తున్నానని ముందే చెప్పాను కదా స్వామి, అదే కదా చేశాను. ఇక వాడెక్కడికన్నా వెళ్తే తప్పకుండా పిలిపించుకునేవాణ్ణి. చనిపోయినటువంటి కొడుకును ఎలా పిలవాలి స్వామి? పిలిచినా వాడెలా వస్తాడు? ఈ ఆలోచనలన్నీ కూడా మానుకొని ముందు మీరు భోజనం చేయండి అని చెబుతాడు. దానికి ఆ జంగమయ్య మహా ఉద్రేకంతో లేచి బాగా కోపగించుకున్నవాడిలా, చీచి, నీవా నీవు పుత్రకుతంత్రుడవు, అపుత్రస్య గతిర్నాస్తి అంటారు కదా, నీలాంటి గతిమాలిన వారింట్లో భోజనం చేయడం కంటే ఇవాళకి పస్తులుండడం మేలు అని చెప్పి విసుక్కుంటూ ఉన్నటువంటి ఆ జంగమయ్యకు సమాధానం చెప్పలేక సిరియాలు మౌనంగా ఉంటాడు. ఇక జంగమయ్య సిరియాలు భార్యను పిలిచి, ఓ తిరువెంగళాంబ, నీ మగడు చూడవే, ఎంత చెప్పినా కూడా వినడం లేదు. నువ్వైనా నా మాట మన్నించి నీ చిన్ని కుమారుణ్ణి పేరు పెట్టి పిలువమ్మా. తల్లి పిలిస్తే రానటువంటి బిడ్డడుంటాడా? ఉండడు కదా. బిడ్డలకు దేనికైనా అడ్డం ఉంటుందేమో కానీ మాతృప్రేమకు కొంచెం కూడా అడ్డం ఉండదు. జనని పిలిచినా పోయినటువంటి తనయుడు కూడా పరుగు పరుగున వస్తాడు అని ఆనతినిస్తున్నటువంటి అతనికి మొక్కి మహాప్రసాదం అనుకొని తిరువెంగళాంబ ఇంట్లో అన్ని మూలలు కూడా తిరుగుతూ కొడుకును పిలుస్తూ ఉంటుంది. ఆ బాలకుడు సజీవుడై పరిగెత్తుకుని వస్తూ అతన్ని తీసుకుని జంగమయ్య ఉన్నటువంటి ప్రదేశానికి వెళ్ళింది ఆ తిరువెంగళాంబ. అక్కడ జంగమదేవరకు బదులు సకల పరివారంతో సహా పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఉంటాడు. వారి భక్తికి మెచ్చి వారిని తమ యొక్క ప్రమదగమనంలో కలుపుకొని కాంచీపురవాసులందరినీ కూడా కైలాసంలో స్థానమిచ్చేలా చేస్తాడు పరమేశ్వరుడు. అయితే అయితే స్వామివారు అంతటి ఉత్తమమైనటువంటి స్థానాన్ని సిరియాలకు కల్పిస్తే సిరియాలకు కాస్త గర్వం ఎక్కువైపోతుంది. ఇక అది కనిపెట్టినటువంటి పరమేశ్వరుడు సిరియాలుడుకు ఉన్నటువంటి గర్వాన్ని ఏ విధంగా తొలగించాలా అని ఆలోచించి తన యొక్క భక్తిని మెచ్చి తన కుమారుని బ్రతికించి తనకు బంధుమిత్ర గణంతో సహా శివగణంలో చోటిస్తే ఇంతటి అహంభావం చూపిస్తున్నాడే ఈ సిరియాలని చెప్పి అతనికి ఉన్నటువంటి గర్వాన్ని ఎలాగైనా అణచాలని చెప్పి పరమేశ్వరుడు నిర్ణయించుకుంటాడు. అలా ఒకనాడు ఏమోయ్ సిరియాలు, మనం ఒకనాడు భూలోకానికి వెళ్ళి వద్దాం పదా అంటూ తనతో పాటు రమ్మని చెప్పి అతను చెయ్యి పట్టుకుని ఇద్దరూ కలిసి జంగమ రూపాలలో నిమ్మవ్వ అనే ఆవిడింటికి వెళ్తారు. వారిని చూసి ఆవిడెంతో సంతోషించి, మా ఇంటిని పావనం చేయడానికి వచ్చినటువంటి భూరుద్రులు మీరు, మీరు మా ఇంట భిక్ష తీసుకోండి అని చెప్పి ప్రార్థించి వారిరువురికి కూడా శయ్యను పరిపించి కొంచెం సేపు విశ్రాంతి తీసుకోండి, నేను ఈ లోపల వంట చేసేసి స్నానానికి ఏర్పాటు చేస్తానని చెప్పి తన పనిలో నిమగ్నమై ఉంటుంది నిమ్మవ్వ. ఇక జంగమ రూపాలలో ఉన్నటువంటి వారిరువురు కూడా ఎంతో సంతోషంగా కబుర్లు చెప్పుకుంటూ ఉండగా నిమ్మవ్వ వంట పూర్తి చేసి వారి స్నానానికి నీరు సరిపోదని చెప్పి చూసి కడవ తీసుకుని ఏటికి వెళ్తుంది. నీళ్లు తీసుకుని వద్దామని చెప్పి వెళ్తుంది. ఇక నిమ్మవ్వకు ఒక కొడుకుంటాడు. అతను పశువులు కాయడానికి వెళ్తాడు. మధ్యలో పాపం అతనికి విపరీతమైనటువంటి ఆకలి వేస్తుంది. బాగా ఆకలి వేసి ఇంటికి వచ్చి అమ్మా అమ్మా అంటూ పిలుస్తూ తల్లి కోసం వెతుకుతాడు. నిమ్మవ్వ కనిపించలేదు. కానీ అక్కడ ఒక పల్లెంలో అతిథుల కోసం చేసి పెట్టినటువంటి బూరెలు మాత్రం కనిపిస్తాయి. ఆకలి వేయడం వలన వాటిని రెండింటిని తీసుకొని తింటూ బయటకు వెళుతూ నీళ్లు తీసుకువస్తున్నటువంటి తల్లి కంటపడతాడు. ఆమె కొడుకును చూసి, ఓరి కుక్క, భక్తుల కోసం సిద్ధం చేసినటువంటి వంటలను నీవు తీసుకొని తింటావా? నీలాంటి కొడుకు ఉంటే ఏమిటి, లేకుంటే ఏమిటి అని చెప్పి కోపంతో అతన్ని చావగొట్టి గాడిలోకి తోసివేసి ఆ శవంపై ఒక తొక్కు కప్పి మరలా శుచి స్నానం చేసి పరిశుద్ధంగా వంటలన్నీ కూడా చేసేస్తుంది. ఆ విధంగా మరలా తిరిగి నీరు తీసుకురావడానికై ఏటికి వెళ్తుంది. ఈ లోపల పరమేశ్వరుడు సిరియాలను తీసుకుని గాడి దగ్గరకు వెళ్ళి నిమ్మవ్వ కొడుకు మీద కప్పినటువంటి ధూళిని ఊది ఆ శవాన్ని అతనికి చూపించి సిరియాలతో ఇలా చెబుతాడు, చూసావా, మన కోసం సిద్ధం చేసినటువంటి పదార్థాలను ఈ పిల్లవాడు ముట్టుకొని అపవిత్రం చేశాడని చెప్పి ఆ పిల్లవాడిని గోతిపాలు చేసి మరలా వంట చేసి మన స్నానానికి నీరు తీసుకొని రావడానికి వెళ్ళింది అని చెప్పి ఆ అవ్వ చేసినటువంటి సాహస కృత్యాన్ని అతనికి చెప్పి ఏమీ తెలియని విధంగా మరలా వచ్చి అక్కడ పడుకుంటారు. అంతలో అవ్వ వచ్చి లేచి స్నానం చేసి వేగంగా శివపూజ కానివ్వండి, ఇప్పటికే చాలా ఆలస్యమైపోయింది కదా, బాగా ఆకలితో ఉండుంటారు కదా అని చెప్పి వారికి శివపూజ సామాగ్రి సిద్ధం చేస్తూ ఉంటుంది. వారు కూడా స్నానాలు చేసి విభూది రుద్రాక్షలు ధరించి శివపూజ చేసి అవ్వ వడ్డించినటువంటి పదార్థాలన్నీ కూడా భుజించడానికి ముందే ఇలా అంటారు, అవ్వా, నీ కొడుకు ఇంతకు ముందే ఇక్కడికొచ్చి నీకోసం ఇల్లంతా వెతికి నీవు కనిపించక పాపం ఏటో వెళ్ళిపోయాడు. పాపం ఎంత ఆకలిగా ఉన్నాడో ఏమిటో. అలాంటి పిల్లవాడిని విడిచిపెట్టి మేము భుజించడం మంచిది కాదు కదా. అతన్ని కూడా వెళ్ళి పిలుచుకొనిరా, మాతో పాటు కలిసి తింటాడు. మేము ముగ్గురం కలిసి ఆనందంగా తింటాం. అప్పటి వరకు మేము ఆగి ఉంటాంలే, తొందరగా వెళ్ళి పిలుచుకొని రాపో అని చెబుతాడు శివయ్య.
ఆ మాటలు విన్నటువంటి నిమ్మవ్వ, ఇదిగో ఓ నీలకంఠ, నన్నెందుకయ్యా మాయ చేయాలని చూస్తున్నావు? ఆడదాన్నని నన్ను భ్రమలో పడేయాలనుకుంటున్నావా? నీ వేషాలిక మానుకో. నేనేమన్నా సిరియాలనుకుంటున్నావా ఏమిటి? కొడుకును చంపి నిన్ను మెప్పించి తిరిగి మరలా ఆ కొడుకుతో నువ్విచ్చేటటువంటి కైలాసమేమి నాకు అవసరం లేదు. నా కొడుకు స్వయంకృతాపరాధ దోషంతో చనిపోయాడు. వాడి పాపం వలన వాడు పోయాడు. అలాంటి పాపిష్టి కుమారుడు నాకు అవసరం లేదు. నేను వాడిని పిలవను, వాడు రాడు, పొద్దుపోతుంది. మీరు భోజనం చేయండి ముందు. నా కొడుకు మాట అసలు మీకెందుకు? పాపాత్ముడు చావగా బ్రతుకుతాడా? చచ్చినవాడు మరలా తిరిగి వస్తాడా? వచ్చినా నేను మెచ్చను కదా. ఇక ఆలస్యం చేయకుండా మీరు భోజనం చేయండి అని చెబుతూ ఉన్నటువంటి నిమ్మవ్వ ధైర్య స్థైర్యాలకు ఆ సిరియాలు సిగ్గుపడి ముఖం దించుకుంటాడు. అతను అలా నిశ్చేష్టుడై ఉండగానే పరమేశ్వరుడు పార్వతీ సమేతంగా ప్రత్యక్షమవుతాడు. అది చూసినటువంటి నిమ్మవ్వ, పరమేశ్వర, ఏమిటయ్యా అసలు నీ లీలలు? ముందేమో ఒక కె ఒక కొంటి వేషంతో వస్తావు, మమ్మల్నేమో భ్రమలో పెట్టేస్తావు, తర్వాత నీ యొక్క నిజరూపాన్ని చూపించి రారమ్మంటూ పిలుస్తావు, వరాలను కోరుకోమంటావు. నీ పనులు నాకేమీ తెలియనివి కావు. కానీ నేను మనిషినైనప్పటికీ నువ్వు చేసేటటువంటి మాయలకు మాత్రం లొంగను సుమా. నువ్వు నా ఇంట భోజనానికి వచ్చావు కదా, రెండుసార్లు నా చేత వంట చేయించావు. మరిప్పుడు భోజనం మానుకొని ఇలా మాయ రూపాలు చూపిస్తే నేను ఊరుకోను. నీకు నీ యొక్క ఇదివరకు భక్తుల్లాగే నేను కూడా నీ యొక్క మాయోపాయాలకు లొంగి నువ్విచ్చేటటువంటి వరాలకు సంతోషించి ఈ లోకంలో చిరకాలం బ్రతికి చివరకు కైలాసాన్ని చేరేదాన్నైతే అస్సలు కాను. నువ్వు ఒకవేళ ఇప్పుడే కైలాసానికి రమ్మన్నా కూడా నేను రాను. ఇంకేమీ వేషాలు వేయకుండా తిన్నగా కూర్చొని నేను వడ్డించినటువంటి వంటలన్నీ కూడా ఆరగించి మరీ వెళ్ళాలి. అప్పటి వరకు నిన్ను విడిచిపెట్టను, అలాగే కదలనివ్వను అని చెప్పి పట్టుబడుతుంది నిమ్మవ్వ. పరమేశ్వరుడికి ఇక వేరే దారి లేక ఆమె వడ్డించినవన్నీ కూడా తింటూ తన గర్వానికి సిగ్గుపడుతూ ఉన్నటువంటి సిరియాలను అనునయిస్తూ, నువ్వెందుకయ్యా ఎంత చిన్నబోతున్నావు? పన్నగభూషణుని యొక్క భక్తుల చరిత్రలు ఎప్పుడూ కూడా వినలేదా, చూడలేదా అంటూ సిరియాలకున్నటువంటి గర్వాన్ని అణిచివేస్తాడు పరమేశ్వరుడు. ఈ విధంగా తనకు వచ్చినటువంటి గర్వాన్ని తనలో తానే అసహించుకొని ఆ యొక్క సిరియాలు నన్ను క్షమించమంటూ పరమేశ్వరుని పాదాలపై పడతాడు. ఇక అంతటితో సిరియాలకున్నటువంటి గర్వం అంతా కూడా అణిగిపోతుంది. ఇక ఇప్పుడు పరమేశ్వరుని యొక్క మహాభక్తురాలు బెజ్జమహాదేవి గురించి తెలుసుకుందాం. బెజ్జమహాదేవి ప్రతిరోజు కూడా పరమేశ్వరుని పూజిస్తూ ఉండేది. ఎన్నో భక్తి గీతాలను పాడుతూ ఉండేది. ఒకనాడు పూజా మందిరంలో పరమేశ్వరుడి యొక్క ప్రతిమను చూస్తున్నటువంటి ఆమెకు ఒక విచిత్రమైనటువంటి ఆలోచన కలుగుతుంది. అదేమిటంటే, లోకంలో ఉన్న వారందరికీ కూడా తల్లిదండ్రులు ఉన్నారు, కానీ నా పరమేశ్వరుడికి తల్లి లేదు. పరమేశ్వరుడు పులిచర్మం కట్టుకుంటాడు, పాములను మెడలో వేసుకుంటాడు, శ్మశానంలో తిరుగుతూ ఉంటాడు, ఒంటికి బూడిద రాసుకుంటాడు. తల్లి ఉంటే ఇవన్నీ చూస్తూ ఊరుకుంటుందా? విషం తాగనిచ్చేదా? ఈ విధంగా భిక్షాటన చేయనిచ్చేదా? ఎవరికైనా కానీ తల్లి లేకపోవడం కంటే మించినటువంటి కష్టం ఈ లోకంలో ఏముంటుంది? అదే తల్లి ఉంటే బిడ్డలను దగ్గర నుండి ఆలనా పాలనా చూసుకుంటూ ఉండేది, పెళ్లి పేరంటాలు చేస్తుంది. తల్లి ఉంటేనే కదా అందరికీ ఆ భాగ్యం దక్కేది. పాపం పరమేశ్వరుడికి తల్లి లేకపోవడం వల్ల ఒంటరిగా తిరుగుతూ ఉంటాడు. ఎవరో ఎందుకు, పరమేశ్వరుడికి నేనే తల్లినవుతాను, పరమేశ్వరుడికి పెంచినటువంటి తల్లిని అని అనిపించుకుంటానని చెప్పి అనుకుంటుంది బెజ్జమహాదేవి. ఆ విధంగా అనుకున్నదే తడవుగా శిశువు అంతటి పరిమాణంతో ఉన్నటువంటి శివుడి ప్రతిమను తయారు చేయిస్తుంది. దానినే శిశువుగా భావించి లాలించి ముద్దాడుతుంది. కాళ్ల మీద పడుకోబెట్టుకుని తలంటు స్నానం చేయిస్తుంది. నలుగుతో శరీరం అంతా కూడా రుద్దుతుంది. దోసిలతో నీళ్లు తీసుకుని పొట్ట మీద చరుస్తూ పోస్తుంది. కళ్ళల్లోకి నీళ్లు పోకుండా నుదురు మీద అరచేయి అడ్డం పెట్టి స్నానం చేయిస్తుంది. స్నానం అయిపోయిన తర్వాత చెంబుతో నీళ్లు తీసుకొని శివుని చుట్టూతా తిప్పి దిష్టి తీస్తుంది. మెత్తని గుడ్డతో ఒళ్ళు తుడుస్తుంది. తుడిచిన తర్వాత ధూపం వేసి ఉయ్యాలలో పడుకోబెడుతుంది. అలా ఊపుతూ జోలపాట పాడుతుంది. మూడు కళ్లకు కాటుక పెడుతుంది. ఆ ప్రతిమను శిశువుగా భావిస్తూ దొంగాటలాడుతుంది. ఒక వేలును ఆసరాగా ఇచ్చి నడకలు నేర్పుతుంది. ఇలా రోజు అనేకములైనటువంటి బాల్యోపచారములు చేస్తూ వాత్సల్యమైనటువంటి భక్తితో పరమేశ్వరుని సేవించుకుంటూ ఉంటుంది. ఆయన మీద తన భక్తిని ఆ విధంగా తీర్చుకుంటూ ఉంటుంది బెజ్జమహాదేవి. ఆమె తల్లి ప్రేమను చూసి ముగ్ధుడైనటువంటి హరుడు ఆమె కోరిన విధంగా ఐదేళ్ల బాలుళ్లా ప్రవర్తించేవాడు. ఆమె కొంగు పట్టుకుని తిరుగుతూ ఆమె యొక్క ఉపచారాలన్నీ కూడా ఆనందంగా స్వీకరిస్తూ ఉండేవాడు. ఒకే రోజు ఆమె భక్తిని పరీక్షించాలని చెప్పి పరమేశ్వరుడు నిశ్చయించుకుంటాడు. ఆ విధంగా ఒకనాడు ఏదో రోగం వచ్చిన వాడిలా వెన్న తినిపించపోతే తినేవాడు కాదు, పాలు పట్టపోతే నోరు తెరిచేవాడు కాదు. పెదవులు బిగించి మాట్లాడకుండా ఉంటాడు. అయ్యా, ఏమైందయ్యా నీకు, ఇలా అయిపోతున్నావేమిటి? ఎవరు ఏది పెడితే అది తింటావు కదా. ఒక భక్తుడు మాంసం నివేదన చేస్తే తిన్నావు, ఇంకొక భక్తుడు నెత్తి మీదకెక్కి తొక్కితే తొక్కించుకున్నావు. నీవింత అమాయకుడు కాబట్టే అందరూ కూడా నిన్ను ఇలా చేస్తున్నారంటూ నిష్ఠూరాలాడుతుంది. ఎంత దిష్టి తగిలిందో నేను ఎంత దిష్టి తగిలిందో ఏమోనమ్మా నా బిడ్డకు అని చెప్పి దిష్టి కూడా తీసివేస్తుంది. ఎన్ని చేసినా కూడా పరమేశ్వరుడికి తగ్గలేదు. అయ్యో, ఎందుకలా నీ శరీరం చల్లగా మారిపోయింది? ఈ రోగం ఏదో నాకొచ్చినా బాగుండేది కదా, మాట్లాడవేమిటయ్యా, ఓ దైవమా, నా బిడ్డను రక్షించలేవా అంటూ పరిపరి విధాలుగా వాపోతుంది. అలా ఎన్ని ఉపచారాలు చేసినా పరమేశ్వరునిలో ఏ మార్పు రాదు. జరగరానిదేమైనా జరిగితే నేను ఎలా బ్రతకాలయ్యా? ఒంటరిగా బ్రతికే ధైర్యం ఇక నాకు లేదు. ఆ పాడు రోజేదో నా పాలిట పడకముందే ఈ గుక్కెడు ప్రాణం కుటుక్కుమనిపించుకుంటానంటూ తల శివలింగానికేసి కొట్టుకుంటూ ఉంటుంది. నుదురు చిట్లుతుంది. రక్తం దారగా కారుతుంది. అంతలో ఒక అద్భుతం జరుగుతుంది. కళ్ళు మిరమిట్లు గొలిపే విధంగా మెరుపులు మెరుస్తాయి. పెలపెలమంటూ శబ్దాలొస్తాయి. శివలింగం స్థానంలో పులి చర్మాన్ని ధరించి మెడలో నాగాభరణంతో జటాజూటంలో నెలవంకతో పరమేశ్వరుడు ప్రత్యక్షమవుతాడు. ఇక బెజ్జమహాదేవి తన యొక్క తల శివుడి తొడను ఆనుకొని ఉంటుంది. ఆమె నుదుట రక్తం అదృశ్యమవుతుంది. ఆమె తల మీద చేయి వేసి అమ్మా లే అని అంటాడు ఆప్యాయంగా. బెజ్జమహాదేవి తలెత్తి చూస్తుంది. చూస్తే ఎదురుగా ప్రసన్నమైనటువంటి వదనంతో పరమేశ్వరుడు, ఆ వెనుక పార్వతీదేవి, నంది, భృంగి వంటి ప్రథమ గణాలు అందరూ కూడా కనిపిస్తారు. నీ ప్రయత్నాన్ని మానుకో అమ్మా, నీ భక్తిని నేను మెచ్చాను. నీకేం వరం కావాలో కోరుకో, తప్పకుండా ప్రసాదిస్తానంటాడు. నాకు వరం ఎందుకయ్యా? ఇప్పుడు రోగంతో బాధపడుతుందెవరు? నువ్వా నేనా? నువ్వే కదా. ఏ అనారోగ్యం లేకుండా సంపూర్ణ ఆరోగ్యవంతుడివై ఉంటే అంతకన్నా ఈ తల్లికి కావలసిందేముంటుంది తండ్రి? నాయనా, నీవు సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలి అని అంటుంది అమాయకత్వంగా. ఆమె యొక్క వాత్సల్యమైనటువంటి భక్తికి పరమేశ్వరుడు ఎంతో ఆనందిస్తాడు. అమ్మా, నీలాంటి తల్లి ఉంటే అసలు నాకు రోగం ఎందుకు వస్తుందమ్మా? నువ్వు నాకు తల్లివి కాబట్టి ఈ ముల్లోకాలకు కూడా తల్లివే. కాబట్టి ఈ ముల్లోకాలన్నిటికీ కూడా నీవు ముత్తలివి. ముత్తవ్వ అనే పేరుతో గొప్ప ప్రఖ్యాతి పొందుతావమ్మా. అంత్యములో కైలాసానికి చేరుకుంటావు అని ఆశీర్వదించి అందరితో పాటుగా పరమేశ్వరుడు అక్కడి నుండి అంతర్ధానమవుతాడు. ఇప్పుడు మరొక చక్కని కథ గురించి తెలుసుకుందాం. పూర్వం ఒక ఊరిలో శివదేవుడు అనే గృహస్థుడు ఉండేవాడు. అతను మహాశివభక్తుడు. ప్రతిరోజు కూడా తమ ఊరిలో ఉన్నటువంటి శివాలయానికి ఈ శివదేవుడు వెళుతూ ఉండేవాడు. ఒట్టి చేతులతో వెళ్లకుండా బాగా కాచి చల్లార్చినటువంటి కొంచెడు పాలను ఆలయానికి తీసుకుని వెళ్తూ ఉండేవాడు. పరమేశ్వరుడికి వాటిని నైవేద్యంగా ఆరగింపు చేసేవాడు. అలా భక్తితో స్వామివారికి నమస్కరించి ఆ తరువాత పాలను ఇంటికి తీసుకుని వెళ్ళేవాడు. ఈ విధంగా పరమనిష్టతో ప్రతిదినమూ కూడా కుంచెడు పాలను పరమేశ్వరుడికి ఆరగింపు చేసేవాడు. స్వామిని అర్చిస్తూ ఉండేవాడు. ఉన్నట్టుండి ఒకనాడు శివదేవుడికి భార్యతో కలిసి పొరుగురికి వెళ్ళవలసినటువంటి పని పడుతుంది. దాంతో తాను నిష్టగా చేసేటటువంటి శివపూజ, పరమేశ్వరుడికి పాలను నివేదించేటటువంటి పని ఏ విధంగా చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంట్లో అందరికన్నా కూడా చిన్నదైనటువంటి తన కూతుర్ను దగ్గరకు పిలుస్తాడు. పాపా, మేము కాస్త వేరే పని మీద పొరుగురికి వెళ్తున్నాం. ఊరి నుండి తిరిగి వచ్చే వరకు ఇంటి దగ్గర జాగ్రత్తగా ఉండాలి. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఉందమ్మా. అదేమిటంటే మనం రోజూ కూడా శివాలయంలో శివునికి పాలను ఆరగింపు చేస్తాం కదా, ఆ పని నువ్వే చెయ్యాలి అని జాగ్రత్తగా కాచి చల్లవడిచి చల్లార్చినటువంటి మంచి గోవు పాలను కొంచెం కొలిచి పాత్రలో పోసుకొని నీవు గుడికి వెళ్ళాలి. అక్కడ స్వామివారికి ఆ పాలను అర్పించాలి. వెళ్తావు కదూ, ఇది మన నియమం తల్లి, వ్యర్థం కానివ్వద్దు. ఆటలని పాటలని అటూ ఇటూ పరిగెత్తకుండా, సావాసగతులతో ఊరంతా తిరగకుండా ఇంటి పట్టునే ఉండి నేను చెప్పినటువంటి పనిని జాగ్రత్తగా చెయ్యమ్మా, మర్చిపోకదు, మా బంగారం కదూ అంటూ గడ్డం పట్టుకుని బ్రతిమలాడి మరీ చోతాడు. అలా గుడికి వెళ్ళేటటువంటి పని పాపకు అప్పగిస్తాడు శివదేవుడు. పాప కూడా సరేనంటుంది. శివదేవుడు భార్యతో కలిసి పొరుగురుకు వెళ్తాడు. మరుసటి రోజు పాప చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా స్నానాదులు ముగించుకొని మంచి గోవు పాలను మరగ్కాచి చల్లార్చి సరిగ్గా కొంచెం పాలు కొలుచుకొని గిన్నెలో పోసుకొని గిన్నె చేత పట్టుకొని తను కట్టుకున్నటువంటి పలచని కొంగును పాల మీద కప్పి సరాసరి శివాలయానికి చేరుకుంటుంది.
గర్భాలయంలో కొలువై ఉన్నటువంటి శివలింగమూర్తి ఎదుట పాలగిన్నెను ఉంచి రెండు చేతులెత్తి స్వామికి మొక్కుతుంది. పాలవైపు చేతులు చూపిస్తూ, శివయ్యా ఇవిగో పాలు, నీకోసమే తీసుకొచ్చాను, ఆరగించవయ్యా అంటూ శివుడి కేసి చూసి చెబుతుంది. ఎదురుగా నిలబడితే ఎలా తాగుతాడా అని కాస్త పక్కకు జరిగి చాటుకు నిలబడి చూస్తుంది. కాసేపు అయ్యాకొచ్చి ఆ గిన్నెలోకి చూస్తుంది. గిన్నెలో ఉన్నటువంటి పాలవైపు విచిత్రంగా చూస్తుంది. శివయ్య, పాలు తాగలేదా? నీకోసమే కదా తెచ్చాను, తాగడానికి ఏమిటయ్యా?
అంతగా మొహమాట పడుతున్నావు? ఏ చిన్నపిల్ల
చిన్నపిల్ల తెస్తే నేనెందుకు తాగాలా అని అనుకుంటున్నావా? పోనీ ఆకలిగా లేదా? లేదంటే చద్ది పాలనుకుంటున్నావా? లేదంటే పాలు ఏమైనా సరిగ్గా కాయలేదనుకుంటున్నావా? లేదంటే నీకు ఆకలిగా లేదా? పోనీ అదైనా నోరు తెరిచి చెప్పాలి కదా. ఏమీ చెప్పకుండా అలా మౌనంగా ఉంటే ఎలాగయ్యా? నువ్వు కనుక ఈ విధంగా చేస్తే నా మనసు ఎంత నొచ్చుకుంటుంది చెప్పు. ప్రతిరోజు కూడా మా నాన్నగారు మీకోసం పాలను తీసుకుని వస్తారు కదా, మరి ప్రతిరోజు కూడా మీరు ఆ పాలను ఆరగిస్తున్నారు కదా, మరి ఈరోజు నేను తీసుకుని వస్తే ఎందుకయ్యా పాలను తాగడం లేదు? చిన్నపిల్లనని చెప్పి నా ముందేమైనా ఈ విధమైనటువంటి నాటకాలు వేస్తున్నావా? అయినా నేనేం చేశాను? ఏమైనా తప్పు చేస్తే చెప్పయ్యా. ఎందుకలా మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉన్నావు? అయినా నీకు ఈ పాప తీసుకొస్తే పాలు తాగాలి, నేనెందుకు తాగాలి అని అనుకుంటున్నావా ఏమిటి? అసలు ఎందుకలా మౌనంగా ఉంటున్నావు? నేను ఎన్ని మాటలు చెబుతున్నా కూడా ఏమీ పలకడం లేదే, ఎందుకలా చూస్తూ ఉంటున్నావు? ఇదిగో ఓ శివయ్య, కనీసం నీకు ఆకలిగా లేదా? లేదంటే నీ మనసేమైనా నొచ్చుకుందా? లేదంటే ఈ పాలేమైనా పాడైపోయాయని అనుకుంటున్నావా? పోనీ అదైనా కానీ నోరు తెరిచి చెప్పాలి కదా, నేనేమీ అనుకోను, నా ముందు ఎందుకయ్యా మొహమాటం అంటూ ఆ పాప పరమేశ్వరుని బ్రతిమాలుతుంది. నువ్వు పాలు తాగలేదంటే మా అమ్మా నాన్నలు నన్ను కొడతారు, అలా నన్ను కొట్టిస్తావా? నా మీద ప్రేమతోనైనా తాగవా? నిజంగా నువ్వు మనసులో ఏదో పెట్టుకుని ఇలా సాధిస్తున్నావు కదూ. ఇవి కాక ఇంకేమైనా కావాలా అడుగు, నీకోసం నిమిషంలో తీసుకొస్తానుగా. కానీ తాగకుండా మాత్రం నన్ను ఏడిపించవద్దయ్యా లింగమూర్తి. మఠంలో పాయసం తింటావా? వీరభద్రుడి జాతరకు నిన్ను పంపిస్తానుగా, మా నాయన కదూ, మా శివయ్య కదూ, తాగవయ్యా అంటూ అన్నం తినకుండా మారం చేసేటటువంటి వాళ్ళ తమ్ముణ్ణి వాళ్ళమ్మ ఎలా అయితే బుజ్జగిస్తుందో అది గుర్తు చేసుకుంటూ మరీ బ్రతిమాలుతుంది, ఏడుస్తుంది. ఆ పరమేశ్వరుడు పాప యొక్క అమాయకత్వానికి నవ్వుకుంటాడు, కానీ పలకడు. ఇంకా ఏం చేస్తుందా అని చూస్తూ ఉంటాడు. ఆ పరమ కరుణామూర్తి భక్తికి వశం కాకపోతాడండి, అయినా కూడా పరీక్షిస్తూనే ఉంటాడు. పాప పాపం కిందపడి మరీ అల్లరి చేస్తూ గిలగిలా కొట్టుకుంటుంది. ఈ శివుడు పాలు తాగమంటే బెల్లం కొట్టిన రాయిలా ఉన్నాడే, నాన్నగారు వస్తే నన్ను కోపగించుకుంటాడేమో, నన్ను కొడతాడేమోనని భయపడుతూ ఏడుస్తూ ఉంటుంది. స్వామి వైపు చూస్తూ, మా వాళ్ళు వస్తే నన్ను చంపేస్తారు, నువ్వు ఈ పాలు తాగలేదంటే నేనేదో పొరపాటు చేశానని మా నాన్న నన్ను కొడతాడు. నాన్నగారు పదే పదే చెప్పినటువంటి ఈ పనిలో ఆటంకం కనుక ఎదురైతే ఆయన చేతుల్లో నేను చావడం ఖాయం. సరేలే, అంతకంటే ఇక్కడే నీ ముందే చావడం మేలు కదా అని చెప్పి తన తలను శివలింగానికేసి బాదుకుంటుంది. సర్వేశ్వరుడు ఒక్క క్షణం కూడా ఆగకుండా ఆ పాపను పట్టుకుని ఆపుతాడు. ఆ చిన్నారి ముందు చిద్విలాసంగా నిలబడతాడు. గిన్నెను తీసుకుని పాలన్నీ తాగేస్తాడు. ఆ పాప పరమ సంతోషంతో ఎగిరి గంతేస్తుంది. పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు, కానీ ఆ రూపం అరుదైనది అని ఆ పాపకు తెలియదు. ఆయన దేవుడని, పిలిస్తే పలుకుతాడని, పెట్టినవన్నీ తింటాడని, మన మాట వింటాడని ఇవన్నీ కూడా అనుకుంటూ ఉంటుంది ఆ పాప. ఈ విధంగా భావించి ఎంతో ఆనందిస్తుంది. ఇక పాప తండ్రికి అనుకోకుండా ఒకరోజు ప్రయాణం కాస్త నాలుగైదు రోజులు అవుతుంది. పాప రోజు కూడా తానే పాలు తీసుకురావడం, శివుడికి నివేదించడం, అది శివుడికి బాగా నచ్చుతుంది. ఇలా ప్రతిరోజు కూడా పాలు తీసుకురావడం, శివుడు తాగడం జరిగిపోతూ ఉంటాయి. ఒకనాడు ఊరెళ్ళినటువంటి తల్లిదండ్రులు తిరిగి వస్తుంటారు. అదే సమయంలో పాప పాలను శివుడికి ఆరగింపు పెట్టి ఇంటికి వెళుతూ ఉంటుంది. అమ్మా నాన్నలను చూసి ఎగిరి గంతేస్తుంది. అంతలో శివదేవుడు పాప చేతిలో పాలగిన్నెను చూస్తాడు. పాత్రలో పాలు లేవు. ఎక్కడికి వెళ్తున్నావు అని సందేహంగా అడుగుతాడు. అప్పుడు ఆ పాప గుడిలో శివుడు పాలు తాగినటువంటి వ్యవహారం అంతా చెబుతుంది. శివదేవుడు మాత్రం పాప మాటలు నమ్మడు. శివుడు పాలు తాగాడా? శివుడు పాలు త్రాగడం ఏమిటి? నువ్వేదో అబద్ధం చెబుతున్నావు. శివుడి పేరు చెప్పి నువ్వే తాగావు కదూ, నిజం చెప్పు. శివుడికి నేను చేసేటటువంటి వ్రతాన్ని నేలపాలు చేసావు కదూ అంటూ ఆగ్రహంతో కూతురును అనరాని మాటలన్నీ అంటాడు. పాపం ఆ పాప ఎంత చెప్పినా కూడా పాప మాటలు నమ్మనటువంటి శివదేవుడు మరునాడే పాప వెంట పరమేశ్వరుని మందిరానికి వెళ్తాడు. రోజుట్లాగే ఆ పాప పాలను శివుడి ముందు ఉంచుతుంది. లింగమూర్తి, ఇవిగో నీకోసం పాలను తీసుకొచ్చాను, ఇక ఆలస్యం చేయకుండా ఆరగించవయ్యా అంటూ పిలుస్తుంది. స్వామివారు పలకడు. అప్పుడు శివదేవుడికి పట్టరానంత కోపం వస్తుంది. ఓసి, రోజూ పాలు తాగేటటువంటి ఈ శివుడు ఇవాళ తాగలేదే, చూ కనీసం నువ్వు తీసుకొచ్చినటువంటి ఈ పాలవంక చూడను కూడా లేదే, కన్న తండ్రినే అబద్ధపు మాటలతో మోసం చేయాలని చూస్తున్నావా? ఎన్ని కథలు చెప్పి ఇప్పటి వరకు మోసం చేశావే పాపిష్టిదానా, ఎంతటి శివద్రోహం చేశావే, శివుడికి తెచ్చినటువంటి పాలను నీ పొట్టలో పోసుకున్నావు కదూ, ఉండు నీ పని చెబుతా, ఎంత నాటకం ఆడావే, నిన్ను ఊరికే వదిలిపెట్టను చూడు, నీ పొట్ట ఇప్పుడే చీలుస్తా అంటూ ఆక్రోశంతో ఆ పాప మీదకు ఉరుకుతాడు ఆ తండ్రి. పాపం ఆ పాప విపరీతమైనటువంటి భయంతో వణికిపోతూ ఉంటుంది. ఎటు వెళ్ళాలో తెలియక గట్టిగా ఏడుస్తూ లింగా లింగా అంటూ ఆ యొక్క లింగ స్వరూపాన్ని గట్టిగా పట్టుకుంటుంది. ఇదిగో నేనున్నాను భయపడకంటూ అత్యంత దయతో ఆ యొక్క మహాలింగమూర్తి పాప మీద వాత్సల్యంతో తన యొక్క వక్షస్థలాన్ని తెరుస్తాడు. పాప అందులోకి చొరబడుతుంది. తండ్రి వెంటపడుతూ పాప వెంట్రుకలను చిక్కించుకుంటాడు. ఎక్కడికి పోతావే, ఇటు రా అంటూ యువతలకు లాగబోతాడు. అప్పటికే ఆ పాప శివుళ్ళో ఐక్యమైపోతుంది. ఇక వెంటనే ఆ యొక్క దివ్యలింగం అలాగే ఆ పాప ఇరువురు కూడా మాయమైపోతారు. ఎంతో నిశ్చలమైనది ఆ యొక్క పాప భక్తి. విన్నారు కదండి స్వామివారి కథలు. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Jai Srikrishna.